హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇల్లు లక్ష్మీ కళతో ఎంతో కలకలలాడుతూ ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ ఒక పండగ వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. అలాంటి ఈ శ్రావణ మాసం అంటే ఆడవారికి చాలా ఇష్టమైనది. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడానికి అంకితం చేస్తూ ఉంటాము. అయితే శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగల్లో varalakshmi vratham ఒకటి. శ్రావణ మాసంలో ముత్తైదువులందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని నోచుకుంటారు. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే తెల్లవారుజామున నిద్రలేచి అమ్మవారిని పూజించడం ద్వారా లక్ష్మీదేవి అమ్మవారు తమ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాము. ఎలాంటి ఆడంబరం అవసరం లేకుండా చేసుకున్న ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నురాలవుతారని మన నమ్మకం. అయితే ఈ varalakshmi వ్రతాన్ని ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? ఈ 2024 సంవత్సరంలో varalakshmi vratham ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం నాడు వచ్చిందండి ఈ varalakshmi vratham. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. ఇక varalakshmi vratham జరుపుకునే ముందు రోజు అంటే గురువారం రోజు ఇండ్లు వాకిళ్లను శుభ్రపరచుకోవాలి, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి, గుమ్మాలకి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇక పూజ జరిగే రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందు చక్కగా కల్లాపి చల్లుకొని రంగవల్లికలతో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందు ఎంత చక్కగా రంగవల్లికలతో ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అంత చక్కగా అడుగు పెడుతుందండి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఆ రోజు ఖచ్చితంగా ముగ్గుని అందంగా అలంకరించుకోవాలి. చక్కటి రంగవల్లికలతో ముగ్గుని అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు కాబట్టి ఆమెకి మనం ఈ విధంగా గుమ్మం నుంచి ఆహ్వానం పలకాలి. కాబట్టి ఇంటి ముందు ముగ్గు చక్కగా రంగవల్లికలతో వేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఈ గుమ్మాలకి మనం తోరణాలతో బంతి పూలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకోవడం ద్వారా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అలాగే పండగ వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. చూడండి, ఈ విధంగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలండి. ఇక ఆ తర్వాత తల స్నానం అనేది ఆచరించి ముందుగా కాళ్ళకు పసుపు అనేది రాసుకోవాలండి. ఈ పసుపు అనేది రాసుకునేటప్పుడు ఈ విధంగా కింద ఒక పట్ట అనేది వేసుకొని కాళ్ళకి నీటుగా పసుపు రాసుకోవాలండి. కింద ఒక పట్ట అనేది వేసుకోకుండా రాసుకుంటే చాలా దరిద్రం అన్నమాట. కాబట్టి ఈ విధంగా కింద ఒక పట్ట అనేది వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఆ తర్వాత మనము నిండుగా లక్ష్మీదేవిని పూజిస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవిని ఎలా అయితే అలంకరిస్తామో అలా మీరు కూడా చక్కగా రెడీ అవ్వాలి. ఇక మనం తులసి పూజను చేసుకోవాలి. ఈరోజు ముందుగా తులసి పూజను, ద్వారలక్ష్మి పూజను చేసుకోవాలి. ఇక్కడ కూడా మీకు వీలైతే చక్కటి రంగవల్లికలతో ముగ్గులు వేసుకోవాలి. ఎందుకంటే ఆ ముగ్గులు చూసే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది కాబట్టి వీలు కుదిరినంత వరకు చాలా చక్కగా ముగ్గులని అలంకరించుకోవాలి. అలాగే ఈరోజు ద్వారలక్ష్మి పూజను, తులసిదేవి పూజను ఆచరించుకోవాలి. ద్వారలక్ష్మిని చాలా చక్కగా అలంకరించుకొని చక్కగా ద్వారలక్ష్మిని పూజించి ఇరువైపులా గుమ్మానికి ఇరువైపులా 2 దీపాలు అనేది వెలిగించుకోవాలి. అమ్మవారు ద్వారలక్ష్మి పూజను చూసే మన ఇంట్లోకి అడుగు పెడతారు కాబట్టి ఆ రోజు చక్కగా ద్వారలక్ష్మి పూజను చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంటి ముందు చక్కగా రంగవల్లికలతో ముగ్గులు వేసుకోవాలి. తులసిదేవి దగ్గర, గుమ్మం దగ్గర, అలాగే ఇంటి బయట ఈ విధంగా చక్కగా ముగ్గులు వేసుకోవాలి. చూడండి, ఈరోజు తులసిదేవిని కూడా ఈ విధంగా పూజించుకోవాలి. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజను ఈ విధంగా చేసి చూడండి, ఇలా పూజించుకున్న తర్వాత గుమ్మానికి ఇరువైపులా 2 దీపాలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈరోజు బియ్యం పిండితోనే ద్వారలక్ష్మి పైన ముగ్గులు వేసుకోండి. ఈ విధంగా ద్వారలక్ష్మి పూజను కూడా ఆచరించాలి శుక్రవారం రోజు. ఆ తర్వాతనే మనం ఇంట్లో నిత్య దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము ఇది మనం ఈశాన్యం మూలలో ఈ విధంగా రాగి చెంబు పెట్టుకున్నట్లయితే రాగి చెంబు కోరుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఆగమనం చాలా సులువు అవుతుంది. మీరు వీలైతే గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఈశాన్య మూలనైనా పెట్టుకోవచ్చు. అలాగే ఈరోజు పొయ్యి లక్ష్మిని కూడా చక్కగా పూజించి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చక్కగా గంధం, పసుపు, కుంకుమ బొట్లతో అలంకరించుకొని బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని చక్కగా అలంకరించుకోవాలండి. ఈ విధంగా అలంకరించుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాతనే మనం నైవేద్యాలు అనేవి వండుకోవాలి. అలాగే ఈరోజు ఆగ్నేయ మూలలో కూడా దీపారాధన అనేది చేసుకోవాలండి. ఈ విధంగా పొయ్యిని పూజించి అలాగే ఆగ్నేయ మూలలో దీపారాధన చేసి మనం నైవేద్యాన్ని అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలా పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన అనేది కూడా చేసుకొని ఇప్పుడు మీరు ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో ఇలా గోపంచకంతో శుద్ధి చేసుకోవాలి. మీరు అమ్మవారిని సపరేట్గా పూజించుకోవాలంటే ఈ విధంగా ఒక పీఠం అనేది అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి తూర్పు దిక్కు, ఉత్తరం దిక్కు, పడమటి దిక్కు ఏ దిక్కులోనైనా చేసుకోవచ్చండి. కానీ ఈశాన్య మూలలో చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం ఒక పీట అనేది తీసుకోవాలండి. అమ్మవారికి పూజకు ఎన్ని పీటలు అయితే అవసరపడతాయో అన్ని పీటలు తీసుకొని చక్కగా పసుపు అనేది రాసుకొని అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి అష్టదళ పద్మ ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఆ ముగ్గు పైన చక్కగా పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఈ విధంగా మనం పూజ చేసుకునేటప్పుడు ముగ్గులు వేసుకున్నట్లయితే ఆ పీటకి చుట్టూ 4 బార్డర్స్ అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత చుట్టూ 4 బార్డర్స్ అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఏదో ఒక బార్డర్స్ అనేవి మీరు వేసుకోవాలి. ఈ విధంగా బార్డర్స్ అనేవి వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలు వేసుకుని ఆ పీటలను పూజకు ఏర్పాటు చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని పీటలు అయితే పూజకు వాడతారో అన్ని పీటలను ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని చుట్టూ 4 గీతలు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూజకు ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ విధంగా అమ్మవారికి శారీ కట్టించాలనుకుంటే గురువారం రోజే మీరు శారీ కట్టించి పెట్టుకోండి, ఎక్కడైతే మీరు పూజ చేయాలనుకుంటారో అక్కడ. ఇక కలశాన్ని మాత్రం శుక్రవారం నాడు పెట్టుకోవాలండి. కలశం కోసం రాగి, ఇత్తడి, వెండి చెంబు ఏదో ఒకటి తీసుకొని ఆ చెంబుకు పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఆ చెంబులో శుద్ధమైన జలాన్ని పోసుకొని అందులో కొద్దిగా గంగా జలాన్ని వేసుకొని యాలుకలు, లవంగాలు, కుంకుమ, పసుపు, జవ్వాదు పొడి, పచ్చకర్పూరము ఇలా సుగంధభరితమైన సువాసన వచ్చేటువంటి అన్నీ వేసుకోవాలండి. అలాగే జవ్వాదు అత్తరు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఖర్జూరాలు, ఒక్కలు, 1 రూపీ కాయిన్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు ఆ కలశానికి ఒక తమలపాకు కంకణం అనేది కట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి తమలపాకు కంకణం అనేది కట్టేసి అందులో పువ్వు అనేది వేసుకోవాలి. ఒక గులాబీ పువ్వు కానీ చామంతి పువ్వు కానీ వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత తమలపాకులు కానీ మామిడాకులు కానీ తీసుకొని ఆ కలశంలో మనము ఈ విధంగా అలంకరించుకోవాలండి. మీరు ఈ తమలపాకులకు కానీ మామిడాకులు కానీ కుంకుమ బొట్లను పెట్టి, పసుపు కుంకుమ బొట్లను పెట్టి సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి కలశంలో పెట్టి. ఇప్పుడు అమ్మవారికి వేయడానికి పసుపు దారాన్ని కూడా, అంటే పసుపు తాడుని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పీట అనేది ఏర్పరచుకొని ఆ పీటకి చక్కగా ముగ్గులు వేసుకున్న తర్వాత ఒక అరిటాకు పరిచి 3 దోసిళ్ళు కానీ 5 దోసిళ్ళు కానీ బియ్యం పోసి పసుపు కుంకుమ అక్షతలు వేసి ఆ కలశాన్ని ఆ బియ్యం పైన పెట్టాలన్నమాట. కలశంలో కొబ్బరికాయ పెట్టేసి కొబ్బరికాయకి చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ఇప్పుడు ఒక జాకెట్ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని కూడా ఆ కలశానికి పెట్టేసేయాలి. ఒకసారి మనం పూజ అనేది ప్రారంభించిన తర్వాత మధ్య మధ్యలో లేయరాదండి. కాబట్టి మీకు ఏ వస్తువులు కావాలో పూజ చేసుకోవడానికి అన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకొని పూజకు కూర్చోవాలండి. 1కి 10 మార్లు అన్నీ ఉన్నాయో లేదో చూసుకొని పూజకు సిద్ధం చేసుకొని కూర్చోవాలి. ఒకసారి ఆచమనం అనేది చేసిన తర్వాత మీరు లేయకూడదు అనమాట. ఇక్కడ అమ్మవారి ముఖం పెట్టుకోవాలనుకునేవారు ఈ విధంగా అమ్మవారి ముఖానికి కుంకుమ బొట్లతో అలంకరించుకొని గంధం పూయాలండి. ఎందుకంటే గంధం చలువ చేస్తుంది కాబట్టి గంధం పూయాలి. ఈ విధంగా అమ్మవారి ముఖాన్ని అలంకరించుకోవాలి. ఇలా మనకు కావాల్సినటువంటి పూజా సామాగ్రిని అన్నీ ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాతే మనం పూజకు అనేది కూర్చోవాలన్నమాట. మనం ఏ సామాగ్రి అయితే పూజకు ఉపయోగపడుతుందో అలా అన్నీ సిద్ధం చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఉన్నాయా లేదా అని ఒకటికి పదిమార్లు చూసుకొని ఈ విధంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే నైవేద్యాలను కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకొని ఇంకా పూజ అనేది మనం ప్రారంభించాలండి. చూడండి, ఈ విధంగా అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలన్నమాట. ఇలా అమ్మవారి ముఖాన్ని అలంకరించుకున్న తర్వాత ఆ కలశంకి అనేది పెట్టాలి. ఇక్కడ ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి పసుపు దారం ఏదైతే ఉందో ఆ పసుపు దారాన్ని ఆ కలశానికి అనేది వేయాలన్నమాట. ఈ పసుపు దారాన్ని 5 పొరవలు తీసుకొని పసుపు పూసి ఆ దారానికి పసుపు కొమ్ము కట్టి ఇక అమ్మవారి కోసం సిద్ధం చేసుకొని పెట్టుకొని కలశం అలంకరించుకున్న తర్వాత ఆ కలశానికి వేయాలండి. ఇక్కడ మీరు అమ్మవారి కోసం కాసు ఏదన్నా ఉంటే, లక్ష్మీ రూపు కాసు ఏదైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి వస్త్రం అనేది సమర్పించాలి, గాజులు అనేది సమర్పించాలి. అలాగే అమ్మవారి కోసం మల్లెపూలు, గులాబీ పూలు, చామంతి పూలు ఇలా మీ దగ్గర ఉన్నటువంటి పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలండి. ఈ విధంగా కలశ స్థాపన అనేది చేసుకొని పూజకు సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. కలశ స్థాపన అనేది శుభముహూర్తంలోనే చేసుకోవాలండి. మంచి గడియలు ఎప్పుడున్నాయో అప్పుడు చూసుకొని శుభముహూర్తంలో చేసుకోవాలి. కలశ స్థాపనను మాత్రం మంచి శుభ గడియలు ఉన్నప్పుడు చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా కలశ స్థాపన అనేది చేసుకున్న తర్వాత మనం పూజ నిదానంగా అయినా చేసుకోవచ్చండి. ముందుగా కలశ స్థాపన మాత్రం మంచి శుభ గడియల్లోనే చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఈ విధంగా మనకు తోర పూజ చేసుకోవడానికి మనకి తోరాలు అనేవి ఉపయోగపడతాయి కదండి. మనం పూజకు కూర్చోక ముందే ఈ విధంగా అన్ని తోరాలని మనకు కావాల్సినటువంటి తోరాలన్నీ ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. 3 తోరాలు అయితే ఉపయోగపడతాయండి. ఈ విధంగా మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. మనం ఈ పూజ అనేది ఇలా varalakshmi vratham బుక్ అనేది ఉంటుందండి. ఆ బుక్ చూస్తూ చక్కగా చేసుకోవచ్చు. ఎవరి అవసరం లేకుండా మనం ఈ బుక్ చూస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ బుక్లోనే మనం పూజ ఎలా చేసుకోవాలనేది స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం ఉంటుందండి, వ్రతకథతో సహా. మీరు దీన్ని చూస్తూ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు కాబట్టి, అలాగే సుగంధభరిత సువాసనలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా మనం అలంకరించుకోవాలి. ఈ varalakshmi vratham రోజు మనము ఎంత అమ్మవారిని ఎంత ఆడంబరంగా చూసుకుంటామో అమ్మవారు అంత తృప్తి చెందుతారండి. కాబట్టి అమ్మవారిని వీలు కుదిరినంత వరకు ఎంత అలంకరించగలుగుతామో అంత అలంకరించుకోవాలి. చూడండి, ఈ విధంగా నైవేద్యాలని, పూజకు కావాల్సిన సామాగ్రిలని అన్నిటినీ సిద్ధం చేసుకొని మనం పూజకు అనేది కూర్చోవాలన్నమాట.
ఇక నైవేద్యాల విషయానికి వస్తే 5 కానీ 3 కానీ ఇలా మన శక్తి కొలది 9 కానీ మన ఓపిక బట్టి మనం నైవేద్యం అనేది చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ని ఖచ్చితంగా నివేదించండి. యాలకులు, లవంగాలని ఖచ్చితంగా నైవేద్యంగా నివేదించండి. అలాగే పానకం, వడపప్పు, శనగలు ఖచ్చితంగా ఉండాలండి. 5 నైవేద్యాల కింద ముఖ్యమైన నైవేద్యాలు వచ్చేసి పూర్ణాలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర, వడలు అనేవి ముఖ్యమైనవండి. లేదు మాకు అంత టైం లేదు అనుకునేవారు పరమాన్నమైన నైవేద్యంగా ప్రిపేర్ చేసుకొని పానకం, వడపప్పు అలాగే శనగలని నైవేద్యంగా పెట్టాలన్నమాట. వాటితో పాటు శనగలు, వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే డ్రై ఫ్రూట్స్, పండ్లని కూడా నైవేద్యంగా పెట్టాలి. పండ్లు మాత్రం 5 రకాలు కానీ 3 రకాలు కానీ తీసుకోవచ్చండి. మీరు అరటి పండ్లు పెట్టే పాట అయితే 2 అలా ఉండేట్టుగా చూసుకోండి. మిగతా పండ్లు 2 2 చప్పున పెట్టుకున్నా పర్వాలేదు. ఇక ఆ తర్వాత ఇప్పుడు అమ్మవారికి వాయనం అనేది ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. పూజకి కూర్చోకముందే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అమ్మవారికి చీరనిచ్చే పాటైతే చీర, ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్, అలాగే తమలపాకులు 2. ఇక్కడ మీరు అమ్మవారికి చీరనిచ్చే పాటైతే ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్, లేదు మేము చీరని ఇవ్వలేము అనుకుంటే ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చి తమలపాకులు 2 తమలపాకులు, చినుకులు లేనటువంటి తమలపాకులు పెట్టి 2 పసుపు కొమ్ములు, 2 ఒక్కలు, అలాగే 2 ఖర్జూరాలు. ఇక ఆ తర్వాత మనం పసుపు కుంకుమ ప్యాకెట్ అనేది పెట్టాలి. అలాగే అమ్మవారి కోసం తిలకం సీసా, అలాగే మనం ఏ విధంగా అయితే అలంకరించుకుంటామో అలాంటి అలంకార వస్తువులన్నీ ఉండాలండి. చూడండి, నెయిల్ పాలిష్ రెడ్ కలర్ కానీ పింక్ కలర్ కానీ తీసుకోండి. గోరెంట్లాకు, పైన రుద్దుకునే కుంకుమ లాంటిది, అలాగే అమ్మవారి కోసం 2 పండ్లు. ఇది వచ్చేసి అమ్మవారి కిట్ అంటే ఇస్తారండి, అందులో దువ్వెన అలాంటివన్నీ ఉంటాయి, అది కూడా పెట్టాలి. ఇంకా అమ్మవారి కోసం సిద్ధం చేసుకున్నటువంటి తోరణము, అమ్మవారి కోసం ఎరుపు ఆకుపచ్చ రంగు గాజులు, శనగలు, ఇవన్నీ పెట్టి మనం వాయనం ఇవ్వడానికి ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పూజకు అనేది ఏర్పాటు చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మనం ఈరోజు 5 ఒత్తులతో దీపారాధన చేయాలండి. చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి 5 ఒత్తులతో varalakshmi vratham రోజు దీపారాధన చేస్తే. అలాగే ఆవు నేతితోనే దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అఖండ దీపాన్ని వెలిగించుకునేవారు అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనం పూజ కోసం పసుపు గణపతిని అయితే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. పసుపులో శుద్ధమైన జలాన్ని వేసుకొని పసుపు గణపతిని సిద్ధం చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక తమలపాకు పైన కుంకుమ బొట్టు పెట్టి ఈ విధంగా పసుపు గణపతిని అనేది సిద్ధం చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం దీపపు కుందులని ఇలా సిద్ధం చేసుకోవాలండి. గంధం కుంకుమ బొట్లతో సిద్ధం చేసుకోవాలి. అలాగే ఆ రోజు varalakshmi vratham రోజు ఖచ్చితంగా ఈ విధంగా తమలపాకు పైన స్వస్తిక్ గుర్తునైతే వేసుకోండి. ఎందుకు ఇలా చేయాలంటే ఈ స్వస్తిక్ గుర్తును వేసుకోవడం ద్వారా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఎలాంటి వాస్తుపరమైన దోషాలు ఉండవండి. కాబట్టి varalakshmi vratham రోజు ఖచ్చితంగా ఈ విధంగా తమలపాకు పైన స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. 5 ఒత్తుల దీపారాధన చేయాలి. ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఈ ఒక్క విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా స్వస్తిక్ గుర్తుని గంధంతో ఫస్ట్ తమలపాకు పైన రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇక మనం దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. ఇక పసుపు గణపతిని కూడా సిద్ధం చేసుకున్న తర్వాత దీపారాధనని చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు దీపారాధన చేస్తున్నాము అన్న ముందే పసుపు గణపతిని సిద్ధం చేసుకోండి. ఈ విధంగా పసుపు గణపతిని సిద్ధం చేసుకున్న తర్వాత మనం సిద్ధం చేసుకున్నటువంటి దీపాలను వెలిగించుకొని అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఆ తర్వాత ధూపం అనేది చూపించాలి. అగరబత్తుల ధూపం అనేది చూపించిన తర్వాత ఇక మనం పూజ అనేది చేసుకోవాలండి. అగరబత్తుల ధూపం చూపించి అలాగే నార్మల్ ధూపం అనేది చూపించాలి. ఇప్పుడు మనం ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేయాలి కదా ఈరోజు ఖచ్చితంగా. అందుకోసం అందులో పాలు, తేనె అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు పూజ కోసం ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి అన్ని వస్తువులపైన, పూజ సామాగ్రి పైన ఈ విధంగా నీళ్లు అనేది చల్లాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం వినాయక స్వామి పూజ అనేది ప్రారంభించాలి. ఫస్ట్ వినాయక స్వామికి అక్షంతులు వేసి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు అనేవి చూపించి వదిలేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం స్వామివారికి వస్త్రం అనేది సమర్పించాలి. ఇది షోడోపచార పూజ అండి, మీరు చూస్తూ అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత పుష్పం అనేది సమర్పించి స్వామివారికి నైవేద్యం అనేది సమర్పించాలి. బెల్లం ముక్కను కానీ అరటి పండ్లను కానీ స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పయామి అని చూపించి ఇక మనం నీళ్ళు అనేది వదిలేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ మనము స్వామివారికి నైవేద్యం చూపించిన తర్వాత హారతి అనేది ఇవ్వాలి. ఇక్కడ మీరు వినాయక స్వామిని అర్చన చేసుకునేటప్పుడు వినాయక అష్టోత్తర శతనామాలైనా చదవచ్చు. లేవు మాకు అలాంటి మంత్రాలు అనేవి రావనుకున్నప్పుడు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుకుంటైనా అర్చన చేసుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఈరోజు ముద్ద కర్పూరాన్ని లేదా పచ్చ కర్పూరాన్ని వాడడానికి ప్రయత్నించండి. నార్మల్ కర్పూరం వాడడానికి ప్రయత్నించవద్దు. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా వినాయక స్వామి పూజ అయిపోయిన తర్వాత వినాయక స్వామి ప్లేట్లో మనం అక్షంతులు వేసుకున్నాం కదా, ఆ అక్షంతులు తీసుకొని మన తలపైన వేసుకోవాలి. స్వామి మా పూజ ఎలాంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి అయ్యేలా చూడు స్వామి అని నమస్కరించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి పూజ అనేది మనం ప్రారంభించాలి. అమ్మవారికి స్వామివారిని ఇద్దరిని కలిపి పూజించాలి. అమ్మవారికి ఇప్పుడు ఇప్పుడు మనం అమ్మవారిని పిలిచి ఆహ్వానించి ఆచమనం అనేది చేసుకోవాలండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆచమనం చేసేటప్పుడు చేసిన తర్వాత మీరు ఎవరితో మాట్లాడకూడదు. మీరు ఎవరితోనైనా మాట్లాడినట్లయితే మీరు పూజ చేసే ఫలితం మొత్తం వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆచమనం చేసిన తర్వాత ఎవరితోనూ మాట్లాడవద్దు. ఇక ఆ తర్వాత పంచామృతానికి కావాల్సినటువంటి అన్ని సామాగ్రి పాలలో కలుపుకోవాలండి. ఆవు నెయ్యి, తేనె, ఆ తర్వాత అన్ని కలుపుకున్న తర్వాత స్వామి అమ్మవార్లకి అభిషేకం అనేది చేసుకోవాలి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత అగరబత్తి ధూపం చూపించాలి. ఇక ఆ తర్వాత అమ్మవార్లని శుద్ధ జలంతో శుద్ధి చేయాలి. ఈ విధంగా శుద్ధ జలంతో శుద్ధి చేసుకున్న తర్వాత ఒక ఇత్తడి పళ్ళెం అనేది తీసుకొని దానికి చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఆ తర్వాత ఇప్పుడు మనము స్వామి అమ్మవాళ్ళని, వినాయక స్వామిని కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని పుష్పాలతో అలంకరించుకోవాలి. చేసుకునే ఈ షోడోపచార పూజలో అమ్మవారికి వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఈ విధంగా అమ్మవారికి వస్త్రాన్ని చూపించాలండి. లేకపోతే వస్త్రం ఉంటుంది కదండి మనకి, ఆ వస్త్రమైనా చూపించవచ్చు. ఆ వస్త్రం కూడా లేదు అన్నట్లయితే అక్షంతలైనా చూపించవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి ఇప్పుడు మనం లక్ష్మీదేవి పూజ అనేది చేసుకుంటున్నామండి. ఈ లక్ష్మీదేవి పూజకు ముందు మనం అమ్మవారికి బొట్టు పెట్టి ఇప్పుడు అక్షంతలతో అమ్మవారికి ఆహ్వానం పలికి ఇప్పుడు మనం పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు మనం వరలక్ష్మి పూజలో భాగంగా లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోవాలి. అలాగే మహాలక్ష్మి అష్టకాన్ని తప్పకుండా చదువుకోవాలి. వీటితో పాటు కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నురాలు అవుతారు. ఇక్కడ మనం అక్షంతులతో పూజ చేసుకున్న తర్వాత మారేడు దళాలతో అమ్మవారికి పూజించుకోవాలి. అలాగే దవ్వనంతో పూజించుకోవాలి. దొరికిన వాళ్ళు ఈ తామర పూలతో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇవేవి దొరకని పక్షంలో మనం అమ్మవారిని 1 రూపీ కాయిన్స్తో, లక్ష్మీ గవలతో, గోమతి చక్రాలతో వీటితో పూజించుకోవచ్చు. ఆ తర్వాత అవి కూడా దొరకని పక్షంలో మనము అక్షంతులతో అయినా అర్చన చేసుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ విధంగా అర్చన అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి ఇప్పుడు అమ్మవారికి దీపం చూపించి ఆ తర్వాత ఇప్పుడు మనం కుంకుమార్చన చేసుకోవడానికి ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని ఒక తమలపాకు తీసుకుని అందుపైన 1 రూపీ కాయిన్ అనేది పెట్టుకోవాలండి. 1 రూపీ కాయిన్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఉత్తిగా కుంకుమార్చన చేయరాదనమాట ఈరోజు. ఈ విధంగా 1 రూపీ కాయిన్కి గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా కుంకుమార్చన అనేది మనం చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కుంకుమార్చన చేసుకోవాలి. ఈ కుంకుమార్చనను మీరు లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ చేసుకోవాలన్నమాట. ఇలా కుంకుమార్చన అనేది చేసుకున్న తర్వాత మనము ఆ కుంకుమను కొద్దిగా తీసుకొని నుదుటిన పెట్టుకోవాలి. ఇక్కడ షోడోపచార పూజలో కుంకుమార్చన కూడా అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పయామి అని వచ్చినప్పుడు నైవేద్యం చూపించాలి. ఆ తర్వాత తాంబూలం సమర్పయామి అని వచ్చినప్పుడు తాంబూలం చూపించాలి. తాంబూలం కోసం 2 తమలపాకులు, యాలకులు, లవంగాలు, కొద్దిగా సున్నం, అలాగే ఒక్కలు.
ఈ విధంగా తాంబూలం ఇచ్చిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయను కొట్టి హారతి అనేది ఇవ్వాలండి. ఈ విధంగా అమ్మవారి పూజ అనేది ముగిసిపోతుందన్నమాట. అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి కూడా అర్చన చేసుకోవాలండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఖచ్చితంగా పచ్చ కర్పూరంతోనే హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి, లేదంటే ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మనం అమ్మవారికి చామరంతో సేవ చేసుకోవాలన్నమాట. ఇలా సేవ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మనం పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి అమ్మవారికి హారతి అనేది ఇచ్చి ఈ విధంగా చామరం అనేది చూపించాలి. ఇప్పుడు మనం అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత తోర పూజ అనేది చేసుకోవాలి. తోర పూజ చేసుకోవడానికి మనం సిద్ధం చేసుకున్నటువంటి తోరాలు మనం పెట్టుకొని వాటిపైన తోరగ్రంథి పూజ అనేది ఉంటుంది కదండి, అది చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తోరగ్రంథి పూజని అక్షంతలతో పుష్పాలతో చేసుకున్న తర్వాత మనం ఆ తోరాన్ని అయితే చేతికి కట్టుకోవాలి. మనం సిద్ధం చేసుకున్నటువంటి అమ్మవారి తోరణం అనేది ఉంటుంది కదండి, ఆ తోరణాన్ని అమ్మవారికి పెట్టాలన్నమాట. ఇక మిగిలినటువంటి ఇంకొక తోరణం వచ్చేసి మన ఇంటికి వచ్చే ముత్తైదు ఉంటుంది కదా, ఆవిడకి ఇవ్వాలి. ఖచ్చితంగా ఒకరికన్నా తోరణం అయితే ఇవ్వాలండి ముత్తైదువులకి. అలాగే తోరణం కట్టుకునేటప్పుడు ఒక మంత్రం అనేది ఉంటుంది కదండి, ఆ మంత్రాన్ని చదువుకుంటూ తోరణం కట్టుకోవాలి. ఖచ్చితంగా ఒకరికైనా తోరణం ఇవ్వాలి కాబట్టి మనం ముందుగానే 3 తోరాలు అనేవి సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఈ తోరాలు ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పసుపు దారం అనేది 5 పొరవలు కానీ 9 పొరవలు కానీ తీసుకొని పసుపు పూసి 9 ముళ్ళు అనేది వేసుకోవాలి. ఆ 9 చోట్ల పుష్పాలను అయితే కట్టుకోవాలి. లేదు మేము అన్ని పుష్పాలు కట్టలేము అనుకునేవారు ఒక చోట కానీ 3 చోట్ల కానీ పుష్పాలను అయితే కట్టవచ్చండి. ఈ విధంగా తోరగ్రంథి పూజ కూడా సంపూర్ణం అయిపోయిన తర్వాత ఈరోజు వ్రత కథ అనేది చదువుకోవాలండి. వరలక్ష్మి వ్రత కథ అనేది బుక్లో ఉంటుంది కాబట్టి మనం వరలక్ష్మి వ్రత కథ అనేది చదువుకోవాలి. ఈ వ్రత కథ చదివేటప్పుడు మనము చేతిలో అక్షంతలు పుష్పం అనేది అంటే కొన్ని పుష్పాలు కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని వ్రత కథ అనేది చదువుకున్న తర్వాత మనం అమ్మవారికి వేయాలన్నమాట. ఈ విధంగా వ్రత కథ కూడా సంపూర్ణం అయిపోతుందండి. ఇలా మన varalakshmi vratham అనేది సంపూర్ణం అవుతుంది. ఇలా varalakshmi vratham pooja అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఒక ముత్తైదువునైనా ఇంటికి పిలిచి ఆమెకి వాయనం ఇచ్చి ఆతిథ్యం ఇచ్చి ఆ తర్వాత మనం భోజనం అనేది చేయాలండి. ఇలా మనం మధ్యాహ్న పూజ అనేది varalakshmi Pooja అయిపోతుందండి. ఇక సాయంత్రం వేళలో మళ్ళీ తిరిగి స్నానం అనేది ఆచరించాలండి. స్నానం ఆచరించి మళ్ళీ లక్ష్మీదేవిని పూజ అనేది చేసుకోవాలి. ఇక సాయంత్రం వేళలో మనము అమ్మవారికి పూజ అనేది చేసుకున్న తర్వాత తాంబూలం అనేది సమర్పించాలండి. ఈ తాంబూలం కోసం 2 తమలపాకులు తీసుకొని కాడలు అనేవి చుంచి వేసి సున్నం పూసి లవంగాలు, 2 యాలుకలు, కొద్దిగా పచ్చకర్పూరము, సున్నం అనేది పెట్టి అమ్మవారికి తాంబూలం అనేది ఇవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా తాంబూలం ఇవ్వాలన్నమాట.
ఈ విధంగా అమ్మవారికి తాంబూలం అనేది ఆ రోజు ఖచ్చితంగా ఇవ్వాలి. చూడండి, ఇప్పుడు అమ్మవారికి ఇలా మనం తాంబూలం అనేది తయారు చేసుకోవాలి. ఇలా మడిచి పెట్టుకున్న తర్వాత ఆ తమలపాకు కాడలు అనేవి తుంచి వేసి ఆ లవంగం అనేది ఆ తమలపాకులో చెక్కడం ద్వారా మనకి తాంబూలం అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారికి ఆ తాంబూలం తినిపించాలండి. కాబట్టి మనం ఆ రోజు ఇలా చేస్తే చాలా మంచిది. అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు కాబట్టి అమ్మవారికి చక్కగా ఆతిథ్యం ఇవ్వాలి. ఆ తర్వాత అమ్మవారికి పూల బుట్ట అనేది ఇవ్వాలండి. ఒక బుట్టలో కొన్ని పూలు అనేది వేసి పూల బుట్ట ఇవ్వాలి. ఎందుకంటే అమ్మవారు ఆ రోజు మన ఇంటికి వస్తారు కాబట్టి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ పూల బుట్ట అమ్మవారు తీసుకొని వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు అమ్మవారి దగ్గర ఆ పూల బుట్ట అనేది పెట్టాలండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి మనం చేమరంతో సేవ అనేది చేసుకోవాలండి. అమ్మవారు మన ఇంటికి వచ్చిన తర్వాత మనం చాలా చక్కగా ఆతిథ్యం చేయాలి కాబట్టి అమ్మవారిని వీలైనంత వరకు చాలా చక్కగా చూసుకోవడానికి ప్రయత్నించండి. అమ్మవారిని మనం ఎంత చక్కగా చూసుకుంటే అమ్మవారు అంత సంతోషంగా మన ఇంటి నుండి వెళ్తారండి. కాబట్టి చక్కగా అమ్మవారిని చూసుకోవాలి. ఈ విధంగా చామరంతో అమ్మవారికి సేవ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి అమ్మవారిని మనం ఎంత చక్కగా అలంకరించాము అనేది ఒక కొత్త అద్దం అనేది తీసుకొని ఆ రోజు అమ్మవారిని తనని చూపించాలన్నమాట. అద్దంలో అమ్మవారు అలా అద్దంలో చూసుకొని తనను తాను చూసుకొని మురిసిపోతారనమాట. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని చూపించండి అద్దంలో. ఇలా అమ్మవారిని అద్దంలో చూపించిన తర్వాత మనం ఇంకా అమ్మవారికి దిష్టి తగులుతుంది కదండి. మన ఇంటికి ఎంతోమంది ముత్తైదువులు వస్తారు, అమ్మవారికి ఖచ్చితంగా దిష్టి అనేది తగులుతుంది. కాబట్టి అమ్మవారికి దిష్టి తీయడానికి ఒక ప్లేట్లో ఎర్ర నీళ్ళు అనేవి సిద్ధం చేసుకొని 2 దీపాలు అనేవి పెట్టి అమ్మవారికి దిష్టి అనేది తీయాలి. ఈ ఎర్ర నీళ్ళు ఎలా సిద్ధం చేసుకోవాలంటే ఒక ప్లేట్లో శుద్ధమైన జలం తీసుకొని పసుపు సున్నము వేసి కలుపుకున్నట్లయితే ఎర్ర నీళ్ళు సిద్ధమవుతాయి. ఆ ఎర్ర నీళ్ళలో 2 దీపాలు పెట్టి అమ్మవారికి దిష్టి తీయాలి. ఈ విధంగా 3 సార్లు చుట్టూ తిప్పి ఆ తర్వాత కిందికి పైకి 3 సార్లు తిప్పి అమ్మవారికి బొట్టు పెట్టేసి మనం ఆ ఎర్ర నీళ్ళను బయటికి తీసుకొని రావాలి. ఇంటి ముందర మనం ముందుగా మన ఇంటికి కూడా దిష్టి తీయాలి. ఆ తర్వాత ఇంటికి కూడా 3 సార్లు దిష్టి తీసిన తర్వాత ఆ ఎర్ర నీళ్ళలో ఉన్నటువంటి దీపాలు ఉన్నాయి కదా, అవి గుమ్మం దగ్గర పెట్టేసి ఆ నీళ్ళని ఇప్పుడు మనం బయట పరేయాలండి. ఇంటి బయట మనం రెండు దిక్కులు ఉంటాయి కదండి ఇంటికి, ఆ దిక్కుల దగ్గర పడేసేయాలన్నమాట. ఇక ఇప్పుడు మనం పూజ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి అమ్మవారి కోసం వేసినటువంటి రూపు మనం ఇప్పుడు సాయంత్రం వేళలో వేసుకోవచ్చు అన్నమాట. ఇదండి varalakshmi vratham సంపూర్ణ పూజా విధానం. మీకు అర్థమైందని అనుకుంటాను. నేను varalakshmi vratham రోజు శుక్రవారం మార్నింగ్ టు ఈవినింగ్ పూజ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.